ఏ రంగనాయకమ్మ, మన పెళ్ళైన కొత్త నీకు ఇష్టమని అలవాటు తెచ్చాను, గుర్తుందా?
వివాహం విద్యనాశనం, శోభనం సర్వనాశనం అని పెద్ద పిల్ల అయిన ఏడాదికే పెళ్లిళ్ళు చేసేవాళ్ళు. 20 ఏళ్లకే సంకలో ఇద్దరు ఉండేవాళ్ళు. జీవితం ఎలా గడిచిందో కూడా తెలియలేదు. ఆ ఇష్టాలు ఇంకేం గుర్తుంటాయి?
నీ ఇష్టాలు ఇంకా మర్చిపోలేవే.
అబ్బో అవునా, నువ్వు నాకు హల్వా కొనిపెట్టి ఎన్నాళ్ళు అయిందో చెప్పు.
చాలా ఏళ్ళు అయినట్టుందా, అయినా నువ్వు కూడా అడగలేదు. అడిగితే తీసుకొచ్చేవాడిని.
అడగకుండా తీసుకొస్తేనే మాకు ఆనందంగా ఉంటుంది. మా ఆయన నా ఇష్టాలను గుర్తుపెట్టుకుని తీసుకొచ్చాడని లోపల లోపల పొంగిపోతాం.
సర్లేవే, ఇన్నాళ్ళు తెలియక తీసుకురాలేదు. ఈరోజు నా చేత్తోనే హల్వా చేసి తినిపిస్తా.
ఏ హల్వా చేస్తున్నావయ్యా?
మన బందర్ స్పెషల్ బందర్ హల్వా. కొద్ది కష్టంగానే టేస్ట్ అదిరిపోతాయి.
అది చూద్దాంలే.
నీకు ఇష్టమైన హల్వా చేస్తున్నా కాబట్టి నేను అడిగింది కూడా చేయాలి.
ఇదిగో నువ్వు చేసిన హల్వా నాకు నచ్చితేనే నువ్వు అడిగింది నేను చేస్తా. చెప్పు ఏం చేయాలి?
నువ్వు హల్వా తిన్నాక నేను చెప్తా. రంగనాయకమ్మ, ఈ లోపు మైదా పిండి నానబెట్టవే.
సర్లే అయ్యా. నేను ఇప్పుడు గిన్నెలో మైదా పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మైదా పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు పోసి ఈ మైదా పిండిని 2-3 గంటలు నానబెట్టుకోవాలి.
ఆల్రెడీ మా రంగనాయకమ్మ మైదా పిండి నానేసింది. దీని పాలు వచ్చేట్టు పిసుక్కోవాలి. ఈ మైదా పిండిలోంచి ఈ రకంగా పాలు వస్తాయి. ఇప్పుడు ఈ పాలన్నీ ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. మళ్ళీ నీళ్ళు వేసుకుని పిసుక్కోవాలి. కిలో మైదాకి కిలో బెల్లం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని మెత్తగా కొట్టుకోవాలి. నేను కిలో బెల్లం తీసుకున్నాను, పాకానికి సరిపడగా నీళ్ళు వేసుకుంటున్నాను.
రంగనాయకమ్మ అక్కడ ఏలకాయలు ఉన్నాయి కానీ మెత్తగా నూరు. పాకం అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మైదా పాలు వేసుకోవాలి. ఈ రకంగా కలుపుకుంటా ఉండాలి.
తిప్పయ్యా తిప్పు, నిదానంగా తిప్పుతావే.
నువ్వు చెప్పవే.
ఇటు నేను తిప్పుతా. ఏమయ్యా నువ్వు తిప్పుతావు, ఇందులో నేను నెయ్యి చేస్తాను.
హల్వా అనేది ఇలా చెప్పకపోతే అడుగు అడ్డుకుపోతాయి. రంగనాయకమ్మ దీంట్లో పుట్టుకలరు కదా ఇవే.
సరేనయ్యా. ఏంటయ్యా ఫుడ్ కలర్ ఎక్కువైనట్టుంది.
నీ తెలుసా నాకు తెలుసా?
హల్వాలో చాలా రకాలు ఉంటాయి అయ్యా.
అవునే, విశాఖపట్నంలో మాడుగుల హల్వా అంటే చాలా ఫేమస్. ఒకసారి తిన్న అబ్బా టేస్ట్ మామూలుగా లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు నాలుగో తరం వాళ్ళు కానీ చేస్తున్నారు. ఆ చుట్టుపక్కల పెళ్ళైన జంటలకి తప్పకుండా పెడతారు ఈ హల్వా.
అవునా, మరి నీకెవరు పెట్టారు?
ఈ ఆడవాళ్ళు మామూలు వాళ్ళు కదే, అది తిప్పి ఇటు తిప్పి మీకు కావాల్సిన విషయంలో అవుతారు. మా ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు తిన్నానే, మగ ఫ్రెండ్స్ ఓకేనా?
గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలతో అడుక్కుంటామంటే ఇదే.
భోజనాలు అంటే ఏంటనుకున్నా ఒకటే మాట ఒకటే బాణం. రాముడిలాగా అబ్బా
చూసావా, రాముడికి కూడా కోపం వచ్చినట్టుంది.
నన్ను డిస్టర్బ్ చేయ మాకు అలవయ్యే వరకు.
మా ఆయనకు బాగా కాలినట్టుంది.
ఈ రోజేంటో మొత్తం రివర్స్ అవుతున్నాయి.
ఏంటయ్యా దాంట్లో యాలక్కాయ పొడేవా?
ఏవే రంగనాయకమ్మా,
ఏమయ్యా అయ్యిందా?
తిప్పి తిప్పి భుజాలను చెప్పేస్తున్నాయే.
నీది స్టీల్ బాడీకయ్యా, మర్చిపోయావా? తిప్పు, బాగా తిప్పు.
ఏంటి తిప్పేదే, తుప్పు వదిలిపోయింది. మొత్తానికి రెడీ అయిపోయింది. మొహం కడుక్కొస్తా, ఈ లోపు చల్లారుతా.
సరే వెళ్ళరయ్యా. ఏంటయ్యో ముస్తాబయ్యో?
చెప్తా చెప్తా ముందు నువ్వు తిను.
ఏ మాటకా మాట చెప్పుకోవాలి, హల్వా చాలా బాగుందయ్యా.
ఆనందంలో ఇచ్చిన మాట మర్చిపోకూడదు.
లేదయ్యా చెప్పు, ఏం కావాలి?
ఇగో
తమలపాకులు ఏం చేయాలి?
చిలకలా చుట్టి తినిపిస్తావే.
ఏంటయ్యా ఇంత వయసు వచ్చినా సిగ్గు లేకుండా?
మాట మీద నిలబడినప్పుడు మాట ఇస్తాం ఎందుకు?